ఇగో
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొన్న చెప్పాను కదా దవ్వుడు రోజు మా సైడు వాటర్ ఉండదు, మాకు ఏమైనా ఉంటే బావులు చెరువులు లాంటివి ఏమైనా ఉంటే తీసుకుంటామని. మా సైడ్ ఇలా చిన్న చిన్న చెరువులు లాంటివి ఉంటాయి, వర్షం పడితే ఇది నిండుతుంది అనమాట. ఇది నిండినప్పుడు మాత్రమే ఫస్ట్ తీసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇప్పుడు ఈ నిండా తీసుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఇవి పట్టుకొని వెళ్ళి మొక్కలు పోయాలన్నమాట. అప్పుడు మీదకి ఎక్కిదాకా ఉంచు,
ఇల్లు మెట్టెక్కి దాకా ఆగక.
ఓకేనా? అక్కడ నుంచి అలా తిప్పుకోవాలి కిందకి. చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఇలాగైతే మొక్కలు అయితే వేసాము. గడ్డి పట్టేసింది ఫుల్గా. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టేకు మొక్కలు వేసామన్నమాట. మనం మంచాలు గట్ట చేయించుకుంటాం కదా టేకు, అది మొక్క వేసామన్నమాట. ఇవి లైట్గా చిగురు వస్తుంది, గడ్డి అయితే ఫుల్గా పట్టేసింది. ఇవైతే తీయాలి, ఇట్లా శుభ్రం చేసుకోవాలి. ఇట్లా అయితే మొక్క చుట్టూ శుభ్రం చేసుకొని ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. ఓకేనా? ఒకసారి ఇదిగోండి మా గొర్రె అయితే ఇక్కడ మేస్తుంది. ఇదైతే ఇక్కడ మేత మేస్తుంది.
చూడండి మన చుట్టూ ఉన్న పొలాలు ఎలా ఉన్నాయో. ఇది మొత్తం వాటర్ లేని ఏరియా అనమాట. మొత్తం పంట పండించేది వాటర్ లేదు. వర్షం వచ్చినప్పుడే ఆ గోతుల్లోంచి ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ గుంటలోకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకొని పట్టుకొని ఇలా మొక్కలకి పోసుకోవాలి తెచ్చుకొని. ఇగో చూడండి వేరే మొక్కలు కూడా వేసారు. మీకు కనిపిస్తుంది ఈ మొక్క. ఇది మా సైడ్ అయితే జాంకారం అంటారు, మరి మీ సైడ్ అయితే ఏమంటారు నాకైతే తెలీదు. మీ సైడ్ ఏమంటారు ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు కామెంట్ బాక్స్లో ఏదైంది అని కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మీరు నా వీడియోస్ ప్రతిదీ కూడా చూడండి. మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇవి చూసారా మొత్తం భూమి అంతా ఎలా ఎండిపోయిందో, మొత్తం ఇదంతా ఎలా ఎండిపోయిందో, మొత్తం ప్లేస్ ఎక్కడ కూడా వాటర్ అన్నది ఉండదు. చూడండి అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, షెడ్ పక్కనే కొంచెం పాకలు కూడా కనిపిస్తాయి కదా, అదే మా పాక అయితేను. ఇన్నాళ్ళు పొలంలో గేదెలు గట్టు ఉండేవి.